హలో, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి ట్యూస్డే రోజు, అంటే వెన్స్డే వినాయక చవితి కదా, సో ఆ రోజు ముందు రోజు అనమాట. ఇంకా ఈ రోజు ఆల్మోస్ట్ నేను అన్ని సర్దేసుకున్నాను, ప్యాక్ చేసేసుకున్నాను. సో Tirupatiకి వెళ్ళాలన్నమాట ఈ రోజే మేము. ఇంకా టెడ్డీ హ్యాపీ వాళ్ళకి స్కూల్ ఉంది కదా, అందుకనేసి వాళ్ళ స్కూల్ అయిపోయి ఇంటికి వచ్చేసిన తర్వాత బయలుదేరుతాం 4కి అలా అనుకున్నాం. సుదర్శన్కి ఆఫీస్ ఉంది, అంటే ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. ట్యూస్డే, వెన్స్డే, థర్స్డే 3 డేస్ వెళ్తారు కదా, అట్లా వెళ్ళాలి. కాకపోతే ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ పర్మిషన్ తీసుకొని ఉన్నాడు. మళ్ళీ 4 కంటే ట్రాఫిక్లో రాలేడు అట్లా అనేసి ఇంకా ఆ రోజు వర్క్ ఫ్రమ్ హోమ్ పర్మిషన్ తీసుకున్నాడు. ఇంకా అలా మేము 4కి బయలుదేరదాం అనుకుంటున్నాము. యాక్చువల్గా ట్యూస్డే అర్లీ మార్నింగ్ బయలుదేరిపోదామా, సుదర్శన్ ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమ్ అడిగాడు కదా అనేసి అనుకున్నాను. టెడ్డీ హ్యాపీ వాళ్ళని స్కూల్ లీవ్ పెట్టేసి వెళ్దామా అనేసి. కానీ హ్యాపీ ఒప్పుకోలేదు. జిమ్నాస్టిక్స్ క్లాస్ ఉంటుందన్నమాట వాడికి ట్యూస్డే, వాడికి చాలా ఇష్టమైన క్లాస్. సో ఆహా లేదమ్మా ఈరోజు జిమ్నాస్టిక్స్ ఉంది, అది అయిపోయినాక వెళ్దామమ్మా అంటాం. సరే ఎట్లాగో ఇంకా 4కి బయలుదేరదాంలే అలా అనేసి అనుకున్నాము. ఆల్మోస్ట్ అన్నీ ప్యాక్ చేసేసాను, కానీ కొన్ని పైన పైనవి ఉంటాయి కదా, ఇది వెళ్ళేటప్పుడు పెట్టుకుందాము అట్లాంటివి కొన్ని ఉంటాయి కదా, సో అట్లాంటివి కొన్ని వీళ్ళవి ఇన్నర్స్ అట్లాంటివన్నీ బయట ఆరేసున్నాను, అవన్నీ ప్యాక్ చేయాలి మర్చిపోకుండా. తర్వాత కొన్ని ఏమంటారు తినేటివి ఉన్నాయన్నమాట, కొన్ని తీసుకెళ్ళేటివి, సో అవన్నీ ప్యాక్ చేయాలి. అబ్బా ఎందుకులేండి చాలా చాలా ఒకటి అంటే
అంత తినేయండి. బాయ్. హ్యాపీ బుక్స్ తెచ్చుకో, అన్నీ తెచ్చేసుకో. బాయ్.
ఇదిగో ఇవే అనమాట నేను కొనుక్కుంది వెస్ట్ సైడ్లో. యాక్చువల్గా ఇది నార్మల్ ప్రైస్ 1700 సంథింగ్ ఉన్నింది, 999 ఏది తీసుకున్నా అన్నట్టుగా ఆ బోర్డు ఉండింది. సో 999 ఏమో తీసుకుంటే మళ్ళీ ఆ బిల్లింగ్ దగ్గర 599 అనేసి తెలిసిందనమాట. సో అలా అవి కొనుక్కున్నాను, శాండిల్స్ తీసుకుని వచ్చుకున్నాను. దానికి ఆ గోల్డ్ బీడింగ్ అది చాలా నచ్చింది.
అబ్బా వీడికి ఇది కడగద్దు అబ్బా, ఇంటికి వచ్చిన చేసి డస్ట్ అలర్జీ వస్తుంది.
కడగదామని ఆల్రెడీ వచ్చేసింది.
బా గమ్ముగుండు బాబా, నువ్వేం చెయ్యకు ఇప్పుడు.
ఊరికే పైన
ఊరికి వెళ్ళే ముందు మళ్ళీ మందులు వేసుకుంటావు. అబ్బా అబ్బా అబ్బా.
ప్రతి వినాయక చవితికి ఏమంటే మన కార్ పార్క్ చేస్తాం కదా, సో ఆ పార్కింగ్ ప్లేస్ ఏమంటే వినాయకుడిని పెడతారనమాట. సో అలా వాళ్ళు అడుగుతారు మనకి పార్కింగ్ వేరే దగ్గర ఇస్తారు పార్క్ చేసుకోమని చెప్పేసి. ఇంకా ఈ సైకిల్స్ ఉన్నాయి కదా, సో అవి రెండు తీసుకొచ్చేసి ఇలా మంచిగా వాష్ చేసేసి ఇంట్లోనే పెట్టేసి వెళ్ళిపోదాము అనేసి నిన్ననే హ్యాపీ సైకిల్ తీసుకొచ్చేసి పెట్టేశాము. ఇంకా ఈరోజు సుదర్శన్ ఇంకా టెడీ హ్యాపీ వదిలిపెట్టేసి ఇంకా టెడీ సైకిల్ తీసుకుని వచ్చారు. ఇప్పుడు ఈ టెడీ సైకిల్ ఏమంటే హ్యాపీకి సరిపోతుంది. సో దీనికి అది హ్యాండిల్ ఉంది కదా, అది కొంచెం కింద డౌన్ చేసామంటే హ్యాపీకి ఈజీగా అలవాటు అయిపోతుంది. స్లోగా దీన్ని అలవాటు చేయాలి అని చూస్తున్నాము. హ్యాపీ సైకిల్ వాడికి చాలా కొంచెం పొట్టిగా అయిపోయింది, కానీ వాళ్ళకి చాలా కాన్ఫిడెంట్గా తొక్కుతాడు హ్యాపీ సైకిల్. సో అట్లా ఇంకా రెండింటికి గాలి కొట్టేసి మంచిగా ఇంకా వీడి సైకిల్ ఒకటే కడిగామనుకోండి, హ్యాపీది కడగలేదు అనుకోండి ఇంకా అంతే సంగతులు. అందుకే పాపం హ్యాపీది కూడా కడిగి నీట్గా తుడిచి వాటికి రెండింటికి గాలి కొట్టి ఇంక ఇలా పెట్టేసి ఉన్నాడు. సో ఎట్లా ఊరికి వెళ్ళేటప్పుడు ఇంక ఇవి రెండు బయట పెట్టేసైనా వెళ్ళొచ్చు, కానీ మళ్ళీ డస్ట్ అంతా పడుతుంది కదా, ఇంట్లోనే పెట్టేసి వెళ్దాం అనేసి ఇంక ఇట్లా ఇంట్లోనే పెట్టేసుకున్నాము. ఇంకా ఆ రోజు దోశ ఇంకా అది గోంగూర చట్నీ ఉంది కదా, సో అది నంచుకొని తినేసాము. ఇంక ఇక్కడ నేను మీతో ఏదేదో చెప్పేస్తా ఉన్నాను, మా సుదర్శన్ బాత్రూంలో ఉన్నాడులే అనేసి వచ్చి వింటా ఉన్నాడు దొంగతనంగా. మళ్ళీ నేను సగం మాట్లాడేసరికి <laughs> నాకు ఇంకా మాటలు రాలేదు, సిగ్గుగా అనిపించేసింది. అందుకే ఇంకా ఏది పెట్టకుండా నా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ఆ రోజు అనగానే ఎంత పని ఉంటుందంటే అంత పని ఉంటుంది నాకు. అంత నీట్గా క్లీన్ చేసేసుకొని వెళ్ళాలి అనేసి అనుకుంటాను కదా. ఇంకా ఆ రోజు ఏమంటే సంగీత రాలేదు, వాళ్ళది ఆ రోజు చాలా మంచి పెద్ద పండగ అంట, తీజ్ అంటారు కదా, సో అలాంటి పండగ. ఇంకా అది కాక చాలామంది గౌరీ పూజ కూడా చేసుకుంటారు ఆ రోజు, మంగళ గౌరీ పూజ కూడా. సో అలా నాకు 2 ఇన్విటేషన్స్ అనమాట ఆ రోజు. తీజ్ అనేసి జ్యోతి అంటున్నారు కదా, వాళ్ళు పిలిచారు 4 o'clockకి రమ్మని చెప్పేసి. మళ్ళీ అలాగే రఘు అన్న వాళ్ళ, అదే పూజారి అన్న వాళ్ళ వైఫ్ ఉన్నారు కదా, వాళ్ళు మంగళ గౌరీ వ్రతం ఏదో చేసుకుంటున్నారు, తాంబూలం తీసుకెళ్ళండి ఆశ వచ్చి 7కి అలా అనేసి తను మెసేజ్ చేశారు. కానీ ఇద్దరి దగ్గరికి వెళ్ళట్లేదు, ఇంకా మేము ఊరికి బయలుదేరేస్తాము అని చెప్పున్నాను. చూసారుగా గిన్నెలు కడిగేసాను, కిచెన్ అంతా నీట్గా తుడిచేసాను, అంతా ఆ స్టవ్ అంతా కడిగి పెట్టేశాను. ఇంకా ఇవన్నీ కొబ్బరి టెంకాయలు ఉన్నాయి కదా, దేవుడికి శ్రావణ మాసం అనేసి ప్రతిరోజు టెంకాయ కొట్టడం, ట్యూస్డే ఫ్రైడే అట్లా. సో అవన్నీ తీసుకెళ్తున్నాను. దాన్ని చూసి మా అత్తయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఏమంటే నేను రోజు దీపం పెట్టుకుంటాను అనేసి ఒక హ్యాపీనెస్ ఉంటుంది. టెంకాయలు, ఆ టెంకాయలు పాపం ఆంటీ అవన్నీ ఒలిచి నీట్గా పెట్టుకొని దాంతో కోకోనట్ ఆయిల్ అంటూ ఏదో చేస్తూ ఉంటారు. నేను ఒకవేళ వెళ్ళలేదు అనుకోండి, అడుగుతారు కూడా, ఏం ఆశ టెంకాయలు తేలేదు ఈసారి అంటే. ఒక్కొక్కసారి నేను ఉండవు నా దగ్గర, ఇంకా లేవా అండి ఈసారి అలా అని చెప్తూ ఉంటాను. ఇంకా ఇలా ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్ళాలి అనుకుంటే నేను ఒక్కదాన్ని, నా మైండ్ ఒక్కటే పనిచేస్తూ ఉంటుంది. టెడ్డీ కోసం, హ్యాపీ కోసం, నా కోసం, సుదర్శన్ కోసం డ్రెస్సెస్ ఏమేమి పెట్టేసుకోవాలి అవన్నీ చూసుకోవాలి. మళ్ళీ ఇంకా ఏమైనా అంటారు ఫెస్టివల్స్ కోసం, ఏదైనా స్పెషల్ అకేషన్ కోసం అనేసి వెళ్తున్నామంటే ఇంకా ఆలోచించి పెట్టాలి. నార్మల్ డేస్ వెళ్ళామంటే క్యాజువల్గా అక్కడ కూడా ఉంటాయి కదా, ఏదో ఒకటి వేసుకోవచ్చులే అలా అనుకుంటాను. ఇప్పుడు బర్త్డే ఒకటి ఉంది, పండగ ఒకటి ఉంది, మళ్ళీ ఒకటి ఉంది ఇంకోటి, అక్కడికి వెళ్తామో లేదో తెలీదు. సో అదొకటి ఉంది. సో ఎందుకని మంచిది అని పెట్టుకుందాం కదా అనేసి అన్నీ ఆలోచించుకుంటూ జ్యువెలరీ అంటూ అది ఇది ఇది అదా అన్ని ముగ్గురు కోసం అనేసి ప్యాక్ చేసుకొని మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత పండగకి కదా వెళ్తున్నాము. సో ఆంటీకి అనేసి ఇంకా శిరీషకి, మోహనాకి అంటూ అందరి కోసం తీసుకెళ్తాం కదా ఏదో ఒకటి. సో అదంతా ఆలోచించు అవన్నీ పెట్టుకున్నాను లేదా, అబ్బా ఎందుకులే నా మైండ్ ఎక్స్ప్రెస్ లాగా పనిచేస్తూ ఉంటుంది. అందులో ఎక్కడ అన్ని కొన్ని కొన్ని రాసుకుంటాను ఏదేది మర్చిపోకుండా. ఈ మధ్య నాకు కొంచెం ఎక్కువ మర్చిపోతున్నాను, అందుకే మర్చిపోకుండా ఉండాలనేసి రాసుకుంటూ ఉంటాను. దాని తర్వాత దాన్ని చెక్ చేసుకోవడము, అంత చేసిన తర్వాత కూడా కమ్మలు పెట్టుకుంటే దాని నెక్లెస్ మర్చిపోవడము, నెక్లెస్ పెట్టుకుంటే కమ్మలు మర్చిపోవడము, సో అట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇంకా ఆ రోజు మళ్ళీ గణేష ఫెస్టివల్కి ఇక్కడ ఉండం కదా, అందుకనేసి మన ఇంట్లో పడుకున్నాడు కదా అట్లా గణేష ఉంది కదా ఐడల్ ఒకటి, సో ఆ దేవుడికి కూడా అలా పూజ చేసినట్టు ఉంటుందనేసి ఫ్లవర్స్ డెకరేట్ చేసి ఇంకా ముగ్గు వేశాను. ముగ్గు వేసేటప్పుడు ఏమంటే సుదర్శన్ నిన్ననే కదా బుజ్జ ముగ్గు పిండ్లన్నీ కొనుక్కొచ్చుకున్నాను, దాంతో వేయొచ్చు కదా అంటే అప్పటికి టైం లేదు, హడావుడిగా ఉంది. ఇప్పుడు కాదులే బాబా ఊరు నుండి వచ్చిన తర్వాత తీరిగ్గా వేసుకుంటాను, ఇప్పుడు నేను అంత కూర్చొని పెట్టుకొని అది వేసేదానికి టైం లేదు అనేసి నార్మల్గా ఏదో కలసం లాంటిది వేద్దామనేసి అలా వేసాను. చూపిస్తాను మీకు, అది కనిపించదు చూపించిన.
అదిగోండి కలసంలాగా ముగ్గు ఒకటి వేశాను. అది ఆరిన తర్వాత కొంచెం లైట్గా కనిపిస్తుంది, ఇక్కడ వీడియోలో అసలు కనిపించట్లేదు. ఇంకా నిన్న వీళ్ళకి హెల్దీ స్నాక్ అనేసి చేశా కదా, లడ్డూలు చేశా కదా, ఆ లడ్డూలు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. నిన్న మర్చిపోయాను వాళ్ళకి ఇవ్వడము. సరే ఎప్పుడైనా బయట పెడదాము, వాళ్ళు వచ్చిన తర్వాత సుదర్శన్ తింటాను అన్నాడు. సుదర్శన్ బాగా నచ్చింది. చాక్లెట్ వేసాక ముందే ఇంకా బాగుంది, వేసిన తర్వాత ఇంకా ఇంకా బాగుంది. పిల్లలకి మేము చాలా నచ్చింది, నచ్చుతుంది. సుదర్శన్ తిరిగి చెప్తున్నాడు అనమాట, అది నిన్న ఇవ్వడం మర్చిపోయాను కదా, ఇప్పుడు బయట పెడదాం, టెడ్డీ వాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత ఇద్దాము, అలాగే బాక్స్లో రూబీ కోసము ఫిజ్ గార్డ్ కోసం కూడా పెట్టుకొని వెళ్దాము అనేసి బయట పెట్టాను. ఇంకా ఇక్కడ ఏమంటే మా సుదర్శన్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పాను కదా, ఇంకా లంచ్ టైమ్గా అలా ఉంటుంది కదా, ఆ టైం వరకు నేను సుదర్శన్ అడుగుతాను, బబ్బా టెడ్డీ బర్త్డే వస్తాం కదా, నేను ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి అనేసి స్టార్ట్ చేశాను. ఇదిగో కార్ లేదు చూసారా ఇక్కడ, ఆ కార్ ఏమంటే తీసి వేరే దగ్గర పెట్టాడు మా సుదర్శన్. అక్కడ అంతా డస్ట్ అంతా క్లీన్ చేస్తున్నారంట. ఆ టైంలో మా సుదర్శన్కి డస్ట్ ఎలర్జీ స్టార్ట్ అయిపోయింది. అంటే షామియానా అవన్నీ పెడతారు అక్కడంతా వేస్తారు అనేసి కార్ అప్పుడే మూవ్ చేసి పక్కన పెట్టుకోండి అనేసి చెప్పున్నారనమాట. ఇంకెలాగో మనం ఇక్కడ ఉండం కదా, ఊరికి వెళ్ళిపోతాము. ఇంకా కార్ ఎక్కడ పెట్టుకోమని చెప్పారో అక్కడ పెట్టున్నాడు మా సుదర్శన్. సో అక్కడికి వెళ్తున్నాము. అప్పటి నుండి ఆ కార్ తీసి అక్కడ పెట్టినప్పటి నుండి డస్ట్ ఎలర్జీ స్టార్ట్ అయిపోయింది మా సుదర్శన్కి, చాలా ఎక్కువ అయిపోయింది. ఒక స్ప్రే ఉంటుంది, అది కొట్టుకుంటాడు. అది కొట్టుకుంటే కొంచెం బెటర్గా ఉంటుంది. అది కూడా కొట్టుకున్నా కానీ పాపం తగ్గట్లేదు. కరెక్ట్గా ఊరికి వెళ్ళే టైమే ఇలా చేసుకుంటాడు అసలు. టెడ్డీ గిఫ్ట్ గురించి చెప్తున్నాను. టెడ్డీ Birthday Gift ఏమంటే, నేను మీకు లాస్ట్ వ్లాగ్లో కూడా చెప్పాను కదా, నేను ఈసారి వేస్ట్గా ఏది చేయకూడదు, వాడి బర్త్డే అంటే వాడికి నచ్చదు. అంటే ఎవరి పిల్లలు ఎవరికైనా గోల్డ్ అంటే సిల్వర్ అంటే కొనిచ్చామంటే నచ్చదు. నాకే మొన్నటి మొన్నటి వరకు దానికి అంత ఇష్టం లేదు నాకు. ఆ తర్వాత తెలుసుకున్నాను దాని వాల్యూ. ఇంకా అప్పటి నుండే కదా తీసుకోవాలి, కొనుక్కోవాలి, అడగాలి అట్లా అనేసి స్టార్ట్ అయింది. అలాంటిది చిన్నపిల్లలకి ఏం నచ్చుతుంది, అయినా నచ్చినా నచ్చకపోయినా పర్వాలేదు, ఫ్యూచర్లో మా మమ్మీ నా కోసం నా బర్త్డే వస్తే చాలు ఇలా ఏదో ఒకటి చిన్నదో పెద్దదో గోల్డ్ కొని పెట్టేది అట్లా అనేసి అయినా అనుకోవాలి వాళ్ళు అనేసి నేను ఫిక్స్ అయిపోయాను. ఇప్పుడు వాళ్ళకి నచ్చకపోయినా పర్వాలేదు, ఫ్యూచర్లో వాళ్ళకి పనికి వస్తుంది వాళ్ళకి అన్నట్టుగా. సో అట్లా టెడ్డీకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి బాబా, అది నేను గోల్డే ఇవ్వాలి, నువ్వు నన్ను తీసుకెళ్తావా తీసుకెళ్ళలేదు నేనైనా వెళ్ళేసి తెచ్చేసుకుంటానులే బాబా అనేసి అడిగాను అనమాట ఆ రోజు సుదర్శన్కి. ఇంకా నాకు టైం లేదు కదా, ఇంకా తిరుపతికి వెళ్తే తీసుకోవచ్చు, కానీ అక్కడ కుదురుతుందో లేదో టెడ్డోటి తెలిసిపోతుంది అదే పనికి మేము షాపింగ్కి వెళ్తే. సో అట్లా సర్ప్రైజ్గా ఇవ్వాలి అంటే ఇంకా నేను సుదర్శన్ని ముందు రోజే అడిగా, పాపం అప్పుడు బిజీగా ఉన్నాడు. ఇంకా ఇలా మల్బార్కి దగ్గర వైట్ ఫీల్డ్లోనే మల్బార్ ఉంది, అక్కడికే వెళ్తా. నా బర్త్డేకి చంపస్వరాలు మాటీలు తీసుకున్నాను కదా, సో అక్కడే అనమాట. ఇంకా అట్లా ఆ వేలో వెళ్తుంటే ఫుల్ రష్ తెలుసా, ఫుల్ ట్రాఫిక్ అసలు, ఫుల్ షాపింగ్ రేపటి కోసము, ఈ రోజు కోసము. అంటే రేపు వినాయక చవితి, ఈ రోజు కూడా గౌరీ పూజ అలా చేసుకుంటున్నారు కదా, అందరూ అసలు ఎంత షాపింగ్ అంటే అంత షాపింగ్, బిజీ బిజీగా ఉంది. సో మీకు కూడా చూపించినట్టు ఎప్పుడు తిరుపతికి వెళ్ళి అక్కడ గాంధీ రోడ్లోనే చూపిస్తూ ఉంటాను కదా మీకు. సో ఇక్కడ బెంగళూరులో ఇలా చూపిద్దాం అనిపించింది. అన్ని వినాయకుడు బొమ్మలు అన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ, పెద్ద చిన్న దాని నుండి పెద్ద వరకు ఇంకా కావాల్సిన ఇవన్నీ ఉన్నాయి. సో ట్రాఫిక్ అయితే ఫుల్ ఉండింది, ఆగి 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 వెళ్ళాం. మా సుదర్శన్ టైం అయిపోతుంది అని బుజ్జు, మా సుదర్శన్ అసలే గోల్డ్ అంటేనే ఇష్టం లేకుండా వస్తాడు. ఇంకా ఇట్లాంటివి ఇంకా ఏదైనా జరిగాయి అనుకోండి, ట్రాఫిక్ ఎక్కువ అయిపోయి లేట్ అయిపోవడము, అట్లా అనవసరంగా వచ్చాను బుజ్జు అట్లా అనుకుంటానే వస్తాడనమాట. ఇంకెలాగైతే ఏమిలే అని నేను గమ్ముగా ఉంటాను. ఇలాంటి టైంలో ఏం మాట్లాడకూడదు. కొంచెం ఏదైనా ట్రిగ్గర్ అయ్యాడు అనుకుంటే మళ్ళీ వెళ్ళిపోతాము, వద్దులే బుజ్జు మళ్ళీ వచ్చినాక తీసుకుందాంలే, లేకపోతే మళ్ళీ ఏముంది ఇప్పుడు అర్జెంటా ఎప్పుడైనా కొనొచ్చులే అలా అనేస్తాడేమో అనేసి టెన్షన్. అందుకనేసి ఆ టైంలో ఏం మాట్లాడను అనమాట, గమ్ముగా ఉంటాను. ఫైనల్లీ మలబార్కి వచ్చేసాము. నాకేమంటే టెడ్డీకి చిన్న చిన్న బుట్ట కమ్మలు లాంటివి తీసుకుందాము, కొంచెం డైలీ వేర్ కూడా ఉన్నట్టు ఉంటుంది, లేదంటే ఎప్పుడైనా ఇప్పుడు ఫ్రైడేస్ అనేది గుడికి వెళ్ళేటప్పుడు, లేకపోతే ఇలా బర్త్డేస్ ఫెస్టివల్స్ అట్లాంటివి ఏదైనా గ్రాండ్గా పెద్ద పెద్ద వేసుకోకపోయినా ఈ బుట్ట కమ్మలు నార్మల్ స్టడ్స్ వేసుకుని వెళ్తుంది కదా స్కూల్కి. సో ఆ టైంలో అది తీసేసి ఇలా ఈ బుట్ట కమ్మలు వేసి పంపిద్దాము, పెడితే చాలా కొంచెం కలగా ఉంటుంది ఫేస్ అని ఎప్పుడుండో అనుకుంటా ఉన్నాను. సో అందుకని బుట్టకమ్మలు తీసుకుందాం అనేసి అడిగాను. సో కొన్ని చూపించారు, అవేమంటే సుదర్శన్కి నచ్చలేదు, ఏముంది బుజ్జి కామన్గా ఉంది అనేసి. మళ్ళీ తను ఇంకొక బుట్టకమ్మ ఇది నచ్చింది మా సుదర్శన్కి, నాకెందుకో నచ్చలేదు తెలియట్లేదు, అయితే బోసిగా ఉంది, అయినా మెయిన్గా టెడ్డీకి మ్యాచ్ అవ్వదు అనిపించింది. నాకు బాగానే ఉంటుంది కానీ టెడ్డీకి మ్యాచ్ అవ్వదేమో అని. నాకు ఇంకోటి నచ్చింది, బుట్టకమ్మ పక్కన ఉంది చూసారా, అది కొంచెం హ్యాంగింగ్గా ఉంది, అది టెడ్డీకి మ్యాచ్ అవుతుంది బాగుంటుంది అనిపించింది అనమాట. సో నాకు అది కావాలి బాబా తీసుకుంటానని చెప్పాను. సరే నీకు ఏది ఇష్టం ఉంటే అదే తీసుకో బుజ్జు అన్నాడు అనమాట. సో అందుకనేసి ఇంకా మళ్ళీ ఆలోచించే బుట్టకమ్మలు నాకే నచ్చట్లేదు, సుదర్శన్ బాగుంది అన్నాడు, బుట్టకమ్మలే తీసేసుకున్నాము బాగుండేది అనేసి అనిపిస్తూ ఉంది. కానీ బుట్టకమ్మ అంటే నాకు మైండ్లో ఇంకొక రకంగా ఉంటుందన్నమాట, అలాంటిదే తీసుకోవాలి ఎప్పటికైనా అనేసి అనుకుంటూ ఉన్నాను. మీకు స్టోరీలో ఇన్స్టా స్టోరీలో పెట్టున్నాను, మీకు గుర్తుందో లేదో, అలాంటివి తీసుకోవాలి ఎప్పటికైనా అనేసి. ఇప్పుడు కొనిచ్చేసారంటే మళ్ళీ అడిగితే ఆల్రెడీ ఉన్నాయి కదా బుజ్జు మళ్ళీ ఏంటి అనేసి అంటాడేమో అనేసి అడగలేదు. సో ఇంకా టెడ్డీ కోసం తీసుకొచ్చినది ఇక్కడ దేవుడి దగ్గర పెట్టేశాను. ఆ రోజు ఆయిల్ ఫుల్గా వేయలేదన్నమాట నేను దీపంలో, ఏమంటే మేము వెళ్ళిపోతాం కదా, ఫుల్గా నైట్ వరకు వెలుగుతూ ఉంటుంది కదా, ఎందుకులే ఎప్పుడైనా క్లోజ్ చేసినప్పుడు డోర్స్ అలా దీపం అలా వెలుగుతూ ఉంటే వద్దు అని అంటూ ఉంటాడు మా సుదర్శన్. అందుకనేసి హాఫ్ ఆయిలే వేసాను, అందుకే చిన్నదిగా ఉంది దీపము. తర్వాత ఇంకా టెడ్డీ హ్యాపీ వాళ్ళ సుదర్శన్ మీటింగ్ ఉండింది, ఇంకా వీళ్ళని పికప్ చేసుకోవడానికి నేనే వెళ్ళాను. ఇంటికి వచ్చింది ఫుల్ టయర్డ్ అయిపోయి ఆ రోజు అసలు ఎంత వర్క్ ఉండింది, అది బయటికి వెళ్ళేసి వచ్చి ఆ టెన్షన్ పడ్డాను గోల్డ్ షాప్లో, అబ్బాయి ఎందుకులేండి. ఇంకా మలబార్ నుండి ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ లంచ్ చేసా, వేడివేడిగా అన్నం పెట్టేసి ఆవకాయతోనో ఆ పౌడర్స్ ఉన్నాయి కదా, ఏమబ్బా అది మునగాకు పౌడర్ కొనుక్కొచ్చుకున్నాం కదా అది ఉంది. సో ఏదో ఒకటి తినేద్దాంలే అనేసి అనుకొని ఇంకా నేను సుదర్శన్ తినేసాము. ఇంకా రెడీ హ్యాపీ వాళ్ళకి అది పెట్టాలి, మళ్ళీ వాళ్ళ బాక్సులు ఇంక ఇవన్నీ తినేటివి అన్నీ కడిగి నీట్గా పెట్టేసుకొని ఇంకా వెళ్ళాలి. సో ఇంకా సుదర్శన్కి మీటింగ్ ఉందని చెప్పాను కదా, అందుకే సుదర్శన్ ఏమని టెడ్డీని అడుగుతున్నాడు, ఏం చెప్పారా నీ ఫ్రెండ్స్ బ్రేసెస్ తీసేసి నాకు ఎలా ఉన్నావంట నువ్వు అనేసి అడుగుతా ఉన్నాడు. ఇంకోటి మైండ్లో పెట్టుకో ఉన్నాను, వెళ్ళేటప్పుడు ప్లాంట్స్కి వాటర్ వేసేసి వెళ్ళాలి, వాటర్ వేసేసి వెళ్ళాలి అనేసి అనుకుంటూనే ఉన్నాను. ఇంకా సరే టెడ్డీ హ్యాపీ వాళ్ళు వచ్చేసిన తర్వాత వాటర్ వేస్తున్నాను ప్లాంట్స్కి. ఏమంటే చెప్పాను కదా వన్ డే కోసం అయితే పర్వాలేదు, ఇప్పుడు వినాయక చవితికి అనేసి వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత టెడ్డీ బర్త్డే అంటే అసలు అక్కడ ఆంటీ వాళ్ళు, కుమారు, సునీల్ వీళ్ళు ఎవరు ఒప్పుకోరు. మళ్ళీ వెళ్ళి ఏముంది లేరా చేసుకొని వెళ్ళురా, ఎగ్జామ్స్ కూడా లేవు కదా, బర్త్డే అయిపోయినాక వెళ్ళండి రా అనేసి ఖచ్చితంగా అంటారు. అనిన తర్వాత సుదర్శన్ ఒప్పుకోకుండా ఉండలేడు. కానీ ఇక్కడ ఉన్నంతసేపు ఏమంటే అలా లేదు బుజ్జు వచ్చేయాలి బుజ్జు మనం అనేసి అంటూనే ఉంటాడు. నాకు రావాలనే ఉంది, వీళ్ళకి మిస్ అవుతుంది అనేసి. కానీ అక్కడ సిచ్యువేషన్ వేరేగా ఉంటుంది. అది టెడ్డీ బర్త్డే కదా, ఇన్ని రోజులు ఒకసారి ఒక రోజుకి వెళ్ళేసి వచ్చేస్తున్నాము, బర్త్డే అయితే ఉండేసి వద్దాంలే అనేసి నాకు ఎక్కడో మళ్ళీ మైండ్లో అది టెడ్డీకి మెయిన్గా నిన్న ఎంత ఏడ్చిందంటే అంత ఏడ్చింది. నాది 15th birthday బాబ్బా, నాది 10th class birthday స్పెషల్గా చేసుకోవాలి, ఆ స్పెషల్గా ఇంటి దగ్గరే చేసుకోవాలి అంటే వాడికి తెలుసు కదా, వాడికి ఫ్యామిలీ అంటే చాలా ఇష్టము, ఫ్యామిలీతో ఉండాలంటే ఇష్టము, అన్నీ ఫ్యామిలీతో షేర్ చేసుకోవాలి, ఫ్యామిలీతోనే అన్నీ చేసుకోవాలి, ఇలా బర్త్డేస్ అట్లా అనేసి ఇష్టంగా ఉంటుంది. అందుకనేసి పాపం మళ్ళీ వాటిని చూస్తుంటే బాధ వేసింది. సర్లేరా బాబా అలానే అంటాడు, నేను అన్నీ పెట్టుకున్నానులే, నీకు బర్త్డే కావాల్సినవి ఫెస్టివల్కి కావాల్సినవి అన్నీ పెట్టేసుకున్నాను, ఒకవేళ మనం వచ్చేయాలి అన్నప్పుడు పర్వాలేదు, అవి అట్లే తీసుకొచ్చేసుకొని ఇక్కడ పెట్టుకుంటాం, ఇక్కడ చేసుకుంటాం అంతే కదా, అయినా ఎందుకంటే మంచిదని తీసుకొచ్చుకుంటున్నాను, నువ్వు ఏడుస్తూ ఉండొద్దు అనేసి అన్నాను. ఇంకా మళ్ళీ వీళ్ళిద్దరికి ఫ్రెష్ అయిన తర్వాత వాళ్ళకి కూడా తినిపించేసాము. ఎక్కడ ఆగకుండా డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోవాలి బాబా, అంటే రేపే పండగ కదా, ఇలా జర్నీ చేసామనుకోండి, రేపు పండగ అనే రోజు ముందు రోజు జర్నీ చేసామంటే చాలా టయర్డ్గా ఉంటుంది నాకైతే అసలు. ఈ మధ్య చెప్తున్నా బ్యాక్ పెయిన్ వస్తుంది, ఇంకా వెళ్ళిన రోజంతా ఏదోగా ఉంటుంది, హెల్త్ బాగుండదు నాకు. సో ఇప్పుడు ఎక్కడ ఆగకుండా వెళ్ళిపోయామంటే 8కి వెళ్ళిపోతాము. ఎక్కడ ఆగాము మెయిన్గా లంచ్ ఇట్లా ఏదైనా అన్నం లాంటిది ఏదైనా తినేదానికి ఆగామంటే ఆర్డర్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది, వాళ్ళు తెచ్చిన తర్వాత తినడానికి ఒక హాఫ్ అన్ అవర్, 1 hour waste అవుతుంది, 9 అయిపోతుంది, 10 అయిపోతుంది కూడా. అప్పుడు వెళ్ళామంటే ఇంకా టయర్డ్గా ఉంటుంది, నా వల్ల కాదు కదా. ఇక్కడ ఏమంటే కొత్తగా వినాయకుడు గుడి కట్టారు, ఒకసారి వెళ్తాను, మీతో షేర్ చేస్తానులేండి. నాకు భలే నచ్చింది. ముగ్ధ ఎలా ఉంటుంది బయట అంతా సేమ్ అలానే ఉంది వినాయకుడు గుడి, లోపల ఎలా ఉందో తెలియదు, కొత్తగా కట్టారు, రీసెంట్గానే చూస్తూ ఉన్నాను నేను, వెళ్ళాలి రా అక్కడికి అని చెప్తున్నాను టెడ్డీ వాళ్ళకి. ఇంకా ఇక్కడేమంటే ఇక్కడ బ్లాక్ చేసేస్తున్నారు మొన్నటి వరకు మేము అదంతా తిరుక్కొని ఆ బ్రిడ్జ్ పైన వెళ్ళే వాళ్ళము తిరుపతికి వెళ్ళాలంటే ఒక 15-20 మినిట్స్ ట్రాఫిక్ ఉంటుంది, అంతా వేస్ట్ అయ్యేది టైం. కానీ ఇది బ్లాక్ ఇప్పుడు తీసేసారు లేదు, సో ఈజీగా ఇటు నుండే వెళ్ళిపోవచ్చు అనమాట. 15 మినిట్స్ కలిసి వచ్చినట్టు అనిపించింది మాకు హ్యాపీగా. ఇక్కడ 15 మినిట్స్ లేట్ అవుతుంది, మళ్ళీ అంతా తిరుక్కొని వెళ్ళాల్సి వచ్చింది అనేసి అటు ఇంకొక రూట్ ఉంది, అటు సైడ్ గేట్ వేసి ఉంటారు. సో అటు వెళ్తా ఉన్నారు ఒక 2-3 టైమ్స్ ఉంది సుదర్శన్ గేట్ వేసే టైం, కానీ కరెక్ట్గా మేము వెళ్ళే టైం గేట్ వేసేస్తారు, అక్కడ 10 మినిట్స్ అక్కడ వేస్ట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో అట్లా కాకుండా మేము ముందు వెళ్ళే రూట్ అనమాట, హ్యాపీగా ఓపెన్ చేసేసారు, ఇంకా డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాము. ఇంకా స్కూల్ నుండి రాగానే తినేస్తాడు. కొంతసేపు తర్వాత ఆ రోజు వాడికి జిమ్నాస్టిక్స్ కాదు స్కేటింగ్ క్లాస్ లేదు అంటే ఇద్దరు కొంతసేపు పడుకునేస్తారు, వాళ్ళతో పాటు నేను కూడా ఒక్కొక్కసారి పడుకుంటాను. సో ఆ పడుకునే టైం అనమాట. ఇంకా కార్లో పాపం యాపడికి నిద్ర వచ్చేసింది, పడుకునేసి ఇంకా టెడ్డీ కూడా కొంతసేపట్లో నిద్రపోతుంది. మా సుదర్శన్ మాత్రం చాలా సఫర్ అయ్యాడు కోల్డ్కి, అసలు భలే బాధ వేసేస్తా ఉంది, అరే రేపు పండగ పెట్టుకొని బాబాకి ఇలా ఉంది అనేసి. ఇన్ని రోజులు బాగున్నాడు, ఆ డస్ట్ ఎలర్జీ స్టార్ట్ అయింది, ఇంకా అంతే.
స్ప్రే కొట్టుకు మోంటేర్ వేసేసుకుంటాను బుజ్జు అంటా ఉంటే, వద్దు వద్దు బాబ్బా మోంటేర్ మాత్రం వేసుకోవద్దు నువ్వు, మోంటేర్ వేసుకుంటే బ్యాక్ పెయిన్ వచ్చేస్తా ఉంది ఈ మధ్య నాకైనా సుదర్శన్కైనా. ఆ సైడ్ ఎఫెక్ట్ ఏమో మరి తెలియట్లేదు. ఇంకా దానివల్ల చాలా మూడీగా ఉంటుంది, నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. అబ్బా ఎందుకులేండి అట్లా పిల్లల మీద అంత కోపము విసుగు చూపించేస్తూ ఉంటాను నేనైతే, అట్లా ఉంటుంది ఆ మోంటేర్. అందుకనే సఫర్ అయినా పర్వాలేదు మోంటేర్ వద్దు అనిపిస్తుంది. ఇంకా టీ కాఫీ టైం. మా సుదర్శన్ నేనేమంటే ఎప్పుడో అంటే మలబార్కి వెళ్ళేసి వచ్చిన టైంకి ఎప్పుడో తిన్నాం, అది తిన్నట్టే అనిపించలేదు, హడావుడిగా కొద్దిగా తినేసాము. తిన ఏమంటారు కడుపులో తిన్నాము అన్న ఫీలింగ్ లేదు మా సుదర్శన్కి. సరే భుజం ఇడ్లీ తింటా అంటే ఆరాటంగా ఉంటుంది కదా కోల్డ్ ఉన్నప్పుడు, మెయిన్గా ఆకలేస్తూ ఉంటుంది పాపం సుదర్శన్కి. అందుకని నేను ఇడ్లీ ఆర్డర్ చేసుకుంటాను అని చెప్పాను. టెడ్డీ హ్యాపీ అప్పుడు తినేసి బయలుదేరేసరికి వారికి ఏం వద్దన్నారు. ఇంకా అక్కడ స్పెషల్ ఏమంటే ఇదేమది పోలి ఆ రోజు కుడుములు పెట్టారు. అది కుడుములు కూడా ఏమంటే హాట్ కుడుములు, స్వీట్ కాదు. మా సుదర్శన్ నిన్న మటన్ కర్రీ చేశారు కదా, అక్కడ జస్ట్ ఆ స్టీమ్కి పాపం కాలిపోయింది. అంటే చిన్న గెంటితో కలబెట్టాడు, అది కాలిపోయిందంట. మాకు కూడా అంటే మంటగా ఉంది మంటగా ఉంది అని చెప్పాడు, కాలలేదు. ఆ జస్ట్ ఆ స్టీమ్కి అలా అయిపోయింది సుదర్శన్కి, ఆ ఆవిరికి అలా మచ్చలా పడిపోయింది చూడు బుజ్జు అనేసి చూపిస్తున్నాడు. ఇంకా తర్వాత బజ్జీలు కాఫీ తాగారు సుదర్శన్, మళ్ళీ టీ తాగాడు. ఇంకా పెట్రోల్ పట్టించుకున్నాము అక్కడే. లాస్ట్ టైం కూడా దాని పక్కనే పెట్రోల్ పట్టించుకున్నాము. దాని తర్వాత ఇంకా బయలుదేరిపోతున్నాము. ఇంకా మళ్ళీ అక్కడ వీళ్ళకి మిల్క్ షేక్స్లు ఏదేదో అడిగారు. నేను వద్దంటే వద్దు బాబా, రేపు ఫెస్టివల్, చూడు ఎంత సఫర్ అవుతున్నావు నువ్వు, హ్యాపీ డేటికి మళ్ళీ కోల్డ్ అవుతుంది, వాళ్ళకి అసలు ఏం కొనియద్దు, వాడికి అది టూత్ పెయిన్ అంటా ఉంది కదా, డాక్టర్ జాగ్రత్తగా ఉండమని చెప్పారు. మళ్ళీ ఆ కాల్పాలు ఇవన్నీ వేయడం ఎందుకు, పెయిన్ రాకుండా చూసుకుందాము అని చెప్పాను. అందుకే అక్కడ ఏం కొనియకుండా డైరెక్ట్గా వచ్చేస్తున్నాం. ఇదేమంటే నిన్న మ్యాజిక్ ప్యాడ్ అనమాట. ఆ ఎగ్జిబిషన్లో అడిగితే సుదర్శన్ని కొనిలేదు, అది క్వాలిటీ బాగాలేదని. అమెజాన్లో ఆర్డర్ చేస్తే అది నెక్స్ట్ డేనే వచ్చేసింది, మార్నింగ్ వచ్చి ఉండింది. సో ఇంకా అక్కడ అన్ని గణేష ఐడల్స్ అన్ని వెళ్తూ ఉంటాయి కదా, కనిపిస్తుంటాయి. సో సుదర్శన్ ఏమంటే సరేరా మీ ఇద్దరు గణేష అది బొమ్మ గీయండి అని చెప్పగానే హ్యాపీ గబగబా గీసేసింది, వచ్చేసింది, దగ్గర కూర్చుంది. తర్వాత టెడ్డీకి ఇచ్చింది. టెడ్డీ ఏమంటే ఇలా గీసింది, ర్యాట్ని కూడా పెట్టిందంట, సరిగ్గా రాలేదనేసి రబ్ చేసేసింది అప్పుడే. ఆ రబ్ చేయకూడదురా, రాకపోయినా పర్వాలేదు, ర్యాట్ మస్ట్ రా, అక్కడ ఉండాలి దేవుడి దగ్గర అనేసి చెప్పాను. అప్పుడు ఎంత తెలివిగా అంత సరిగా గీదు, వాడికి సరిగా మార్క్స్ ఇవ్వరు అనేసి ఓన్లీ హెడ్ వరకు గీసేసి ఇచ్చేసింది. వాడు అలా గీగానే మాకు భలే అనిపించింది, ఒరే ఎంత గ్రేట్ రా యాపోడా, నువ్వు ఎగ్జాక్ట్గానే గీసేసావురా అనేసి ఇంప్రెషన్ వచ్చేసింది, మంచి ఇంప్రెషన్ వాడి మీద. ఇంకా టెడ్డీ తర్వాత ఇలా గీసేసరికి అయినా కానీ హ్యాపీ బొమ్మ మీదే ఉంది కానీ టెడ్డీ అంత బాగా గీసినా కానీ అంతగా అనిపించేది. సరే నీ ఏజ్కి నువ్వు బాగా గీసావురా అనేసి చెప్పేశాము <laughs> టెడ్డీతో. ఇంకా ఇలా నైట్ టైం జర్నీ చేసి చాలా రోజులు అయిపోయింది అనేసి అనిపిస్తూ ఉందన్నమాట. ఇంక ఇలా వెళ్తుంటే ఆ లైట్స్ అన్నీ పడుతుంటాయి కదా, అదొక ఐస్ మీద నాకు ఇలా లైటింగ్ పడితే హెడేక్‌గా అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా కొన్ని ఒక్కొక్క దగ్గర చినుకులు పడడము, ఒక్కొక్క దగ్గర నార్మల్‌గా ఉండడము అలా ఉండింది. ఇంకా తిరుపతిలో ఎలా ఉందో, వర్షం పడుతుందో లేదో, ఇంతలో ఇక్కడ మధ్యలో గ్యాప్‌లో రూబోడు, ఫిజ్గాడు, మోహన, ఇంకా మా అత్తయ్య ఫోన్లు చేస్తూ ఉంటారు. ఎక్కడి వరకు వచ్చారు, ఎక్కడి వరకు వచ్చారు అనేసి ఫోన్ చేసి కనుక్కుంటూనే ఉంటారనమాట. ఇంకా ఫిజ్కి మళ్ళీ మా రూబీకి చాక్లెట్స్ తీసుకెళ్దాం అన్నట్టుగా అది అజ్వాన్ ఉంది కదా, ఇంకా అక్కడ ముందు దాని పక్కన గార్లికా రెస్టారెంట్ ఉండింది. ఇప్పుడు చూస్తే ఎంపైర్ పెట్టారు, గార్లికా లేదు. అరే గార్లికా ఉండాలి కదరా, అది గార్లికా మాకు నచ్చింది అప్పుడు ఫస్ట్ ఒకసారి వెళ్ళాం కదా, సో ఇప్పుడు మళ్ళీ మార్చారు. సో దీనికి ఒకసారి ట్రై చేయాలి, ఎప్పుడైనా వెళ్దాం ఇక్కడికి అనేసి చెప్పుకుంటూ ఇంకా ఈ అజ్వాన్ దగ్గర ఆగుతున్నాము. తిరుపతిలో నాకు the best and నచ్చిన షాప్ ఏది అంటే ఇదే అనమాట. ఈ అజ్వాన్ స్టోర్ చాలా బాగుంటుంది, అన్నీ ఉంటాయి, అన్నీ ఇంపోర్టెడ్వి ఉంటాయి. అంటే మనకి దొరకనివి కూడా, కాకపోతే చాలా కాస్ట్లీ ఉంటాయి, వాటి కాస్ట్ అట్లే ఉంటుందిలేండి, ఇంపోర్టెడ్వన్నీ ఉంటాయి కాబట్టి. అరే ఎవరా కొంటారు ఇంత రేట్ పెట్టి, అన్నీ ఇక్కడ అవైలబుల్ ఉన్నా కానీ అంటే టెడ్డోడు చెప్తున్నాడు, యూఎస్ నుండి అలా వస్తారు కదా అశక, అక్కడ నుండి వాళ్ళు ఏం తేలేకపోయారు అనుకో, ఇలాంటి షాప్స్కి వచ్చేసి ఇలా తీసుకొనేసి వాళ్ళు గిఫ్ట్లు ఇచ్చేస్తూ ఉంటారు అంట. వాడికి ఎలా తెలుసో ఏమో తెలియదు, అలా చెప్తా ఉంది. నాకు సేమ్ అదే అనిపించేసింది, అవునురా నిజమేరా అట్లే అవుతా ఉంటుంది, లేకపోతే ఇంత డబ్బులు మనకు పెట్టాలనిపించదు, వాళ్ళకైతే అలా అక్కడ నుండి వచ్చిన వాళ్ళకి ఇక్కడ చాలా తక్కువ అనిపిస్తుంది కదా, సో ఇక్కడ తీసుకొని ఇచ్చేస్తారు, అవును నిజమే అని. ఇక్కడ కొత్త కొత్త కొరియన్ ఫ్లేవర్స్ అంట, లేస్లో కూడా ఆ చిప్స్ ఏదో ష్రింప్స్ ఆ ఫ్లేవర్స్ ఏదేదో చూపిస్తున్నారు, అది చూశాను. ఇంకా ఫైనల్లీ తీసుకున్నాము. అదే అన్నీ ఫిజ్ గాడికే ఇచ్చేయరా, నువ్వు ఒక్కటి కూడా తినొద్దురా హ్యాపీ అనేసి చెప్తున్నాను. ఇంకా ఇక్కడ మేము ఉండే ఏరియాలో ఏమంటే అన్ని సైడ్ షాప్స్ అన్నీ పెట్టేస్తారు, ఫ్రూట్స్తో సహా అన్నీ. రేపు మనకి వినాయక చవితికి కావాల్సినవి కూడా రేపు మార్నింగ్ ఇక్కడ పెట్టేస్తారేమో, మనం టౌన్ వరకు వెళ్ళని అవసరం లేదేమో, ఇక్కడ తీసేసుకోవచ్చు అనేసి మాట్లాడుకుంటా వస్తున్నాము. అదేదో మాకు ఎలా ఉందంటే లాంగ్ ట్రిప్కి వెళ్తున్నాము ఎక్కడికో, మేము ఒక 5 డేస్ ట్రిప్కి వెళ్తున్నాము అన్న ఫీలింగ్లో ఉన్నాము. చాలా రోజుల తర్వాత ఇలా బయలుదేరేసి ఇలా ప్యాక్ చేసుకొని ఇలా వస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తూ ఉందన్నమాట మాకు. ఇంకా ఇక్కడ ఏమంటే మా ఫిజ్గాడు, రూబోడు, మా అత్తయ్య వెయిట్ చేస్తున్నారు మా కోసం. అక్కడ చైర్ వేసుకుని కూర్చోన్నారు మా అత్తయ్య. ఇంకా మమ్మల్ని చూసి కారు అక్కడ పార్క్ చేయాలి కదా, ఇంకా చైర్ తీసుకొని ఇంకా వెళ్తా ఉన్నారు వెనక్కి. రూబీ ఫిజ్గాడు అయితే ఎగురుతా ఉన్నారు అదిగో అక్కడ. ఎక్కడ ఆగలేదు, ఓన్లీ ఆ కాఫీ దగ్గర ఒక 20 మినిట్స్ ఏమో అక్కడ స్పెండ్ చేసాం అంతే. సో 8:45కి అట్లా వచ్చేసాం మేము. అబ్బా ఇక్కడ చూస్తున్నారా, నేను యాపోడికే డాగ్స్ అంటే ఇష్టము అనుకున్నాను, ఆ డాగ్కి కూడా యాపోడ్ ఎంత ఇష్టమో, యాపీ రాగానే ఆ తోక అట్లా ఊపుకుంటా వచ్చేసింది, ఎంత హ్యాపీ అనిపించిందో.
ఏం ఫిజు ఫిజు ఏ ఫిజు ఒరే ఒరే
అయ్యో వాడు సైకిల్ తొక్కే చూపియాలి ఇప్పుడు దేవుడా.
ఫిజు భలే మ్యాచింగ్ రాని డ్రెస్ సైకిల్.
రే చూసినా లేరా చూసినా.
పద లోపల వాడికి రా లోపల ఇద్దు.
ఉండు జరుగు మోహన్, వాడు అడ్వర్టైజ్మెంట్ ఇస్తున్నాడు. ఏ ఫిజు వాడు వెళ్ళిపోయాడు.
వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. వచ్చాయి, ఇట్లా వచ్చాయి.
దా దా దా. సూపర్ ఫిజు, బా సూపర్ రా ఫిజు. బా ఎంత మంచి స్మెల్ వస్తుంది.
ఇంకా ఫిజ్గాడు సైకిల్ నేర్చేసుకున్నాడంట. అంటే వెనకాల 2 వీల్స్ ఉండేటివి కదా, ఆ వీల్స్ లేకుండా నేర్చేసుకున్నాడు. భలే గ్రేట్, ఎంత బాగా సైకిల్ నడిపి చూపిస్తున్నాడు మా ఇద్దరికైతే. ఇంకా రూబోడు కూడా బైక్ నేర్చేసుకున్నాడు, స్కూటీ నేర్చేసుకుంది. మొన్న చూపించింది, నేను వీడియో తీసి పెట్టడం మర్చిపోయాను, తీసానో లేదో కూడా గుర్తులే, చూపించింది. ఇంకా ఈసారి మీకు మళ్ళీ డ్రైవ్ చేసాను కదా ఎప్పుడైనా, అప్పుడు వీడియో తీసి పెడతాను. సో రూబీ స్కూటీ నేర్చేసుకుంది, యాప్ ఫిజ్గాడు వచ్చి సైకిల్ నేర్చేసుకున్నాడు. ఇంకా ఆ రోజు ఏమంటే మోహన వెజ్ పులావ్ లాగా గ్రీన్ బిర్యానీ అంట, అదేదో గ్రీన్ కలర్ది, కానీ ఈ వీడియోలో బ్రౌన్ కలర్ కనిపిస్తూ ఉంది. సో గ్రీన్ బిర్యానీ చేసింది, వెజ్ లాంటిది, అంటే జస్ట్ దాంట్లో నాన్ వెజ్ ఏం పెట్టలేదు, సపరేట్గా చికెన్ కర్రీ చేసింది అనమాట. ఇంకా రైతా చేసింది. ఏమంటే ఇంకా మంగళవారం కదా, ఇంకా తినము కొందరు ఇంట్లో non veg. So non veg తినే వాళ్ళకి ఇట్లా రెండు కలిసి వచ్చేస్తుంది. ఓన్లీ బిర్యానీ అనుకోండి, మళ్ళీ వైట్ రైస్ చేయాలి, మళ్ళీ దానికి ఒక కర్రీ సపరేట్గా చేయాలి, ఎందుకు కదా ఇన్ని ఎందుకు అనేసి ఇట్లా చేసేసింది.
ఏ పాడు చేయకండి.
చాలా యమ్మీగా టేస్టీగా ఉంది ఆ రోజు.
ఆశం నీకు తెలుసా?
తెలీదన్నా చెప్పు.
నాకు చిన్నప్పుడు బెడ్షీట్, నాకు చిన్నప్పుడు బెడ్షీట్ గుడిలో ఇంకా ఉందా?
ఇక పాడు చేయకు, మంచిగా ఫోల్డ్ చేసి పెట్టుకో పెట్టుకో, అట్లే పెట్టుకో. డస్ట్ అలర్జీ వస్తుందిరా.
నేను రోజు చూపి
నెయిల్ పాలిషా? ఛీ ఫిజు.
గోల్డ్లీ. మీరు ఎంత హెవీ అయిపోయారు. అవును, ఎంత హార్డ్. నేను ఓన్లీ ఇంత లిఫ్ట్ చేయగలుగుతా.
పెద్దగా అయ్యాడు వాడా? అయ్యావా ఫిజు పెద్దగా?
లే.
ఏ పడతాడు, వదిలే వదిలే. అమ్మా పవర్స్ ఎనర్జీ.
హ్యాపీ ఎత్తుకునేసరికి వాడు చాలా హెవీ అయిపోయాడంట, అంటే వాడు లావ్ అయ్యాడంట. నాకేం అనిపించలేదు, అట్లే ఉన్నాడు క్యూట్గా అనేసి అనిపించింది. గుండు చేపించుకున్నా ఉన్నాడు ఈ మధ్య, సో కొంచెం హెయిర్ వచ్చున్నాయి వాడికి. ఇంకా ఇలా వచ్చినప్పుడు ఎవరు లావ్ అయ్యాము, ఎవరు సన్నగయ్యాము ఫస్ట్ మాటలు అవే ఉంటాయి. దాని తర్వాత ప్రేమ ఎక్కువ అయిపోయింది అనుకోండి మా అత్తయ్యకి, లావుగున్నా కానీ సన్నగా అయిపోయారు మీరు అనేసి అంటుంటారు. ఇంకా శిరీష ఏమంటే ఈ కమ్మలు కొనుక్కుంది రీసెంట్గా, వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటారు కదా, పెట్టుకొని వేసుకుందాం అనేసి ఉండిందనమాట. సో ఆ రోజు ఇవే అక్క కొనుక్కున్నాను అనేసి చూపిస్తా ఉంది. ఇంకా ఇదేమంటే బాక్స్ తీసి అక్క నువ్వే ఓపెన్ చేసి నువ్వే చూడక్క నువ్వే చూడక్క అంటారు మోహన. మోహన ఏమంట, నువ్వు చూపించు మోహన బాగుంటుంది అంటే, ఆహా లేదంట నేనే చూసుకోవాలంట. మోహన చంపస్వరాలు తీసుకుంది రీసెంట్గా వెళ్ళి, సో అది చూపించి, అది కూడా ఆ రోజు అమ్మవారి వరలక్ష్మి వ్రతం రోజు పూజ చేసుకుంటారు కదా, అక్కడ అప్పుడు అమ్మవారి దగ్గర పెట్టుకొని ఇంకా ఆ రోజు కొంతసేపు జస్ట్ అలా వేసుకుందంట మోహన. శిరీష కూడా వేసుకుంది. ఇంకా ఆ రోజు నుండి శిరీష వేసుకునే ఉంది.
ఇంకా ఆ రోజు వేసుకున్నాను కొంతసేపు అనేసి మోహన చెప్తా ఉంది. ఇంకా మీకు క్లియర్గా కనిపించట్లేదు అనేసి ఇట్లా క్లియర్గా తీ శిరీష అని చెప్పేసి చెప్తున్నాను. సో ఇది అనమాట డిజైన్, చాలా నచ్చింది, చాలా బాగున్నాయి మోహన అని చెప్పాను. యాక్చువల్గా మేము కొనుక్కున్నప్పుడే అని షేర్ చేసేసుకున్నాము ఫోన్స్లో, వీడియో కాల్స్లో ఫొటోస్ పంపించుకోవడం అన్నీ. కానీ మళ్ళీ వచ్చిన తర్వాత రియల్గా చూపించడం వేరు కదా, అలా చూస్తున్నప్పుడు ఇంకా వీడియో తీశాను. ఇంకా అంతే. దాని తర్వాత రేపటి గురించి మాట్లాడుకుంటే పండగ కదా, సో దాని గురించి మాట్లాడుకుని గోరింటాకు ఉందాక గోరింటాకు పెట్టుకుందామా రుబ్బుకొని అంటే, నాకు ఎందుకో ఈ మధ్య గోరింటాకు అంటే భలే భయం వేస్తూ ఉంది. వద్దు మోహన, నాకు రుబ్బుకొని పెట్టుకోవాలనిపించట్లేదు, మీరు కావాలంటే రుబ్బుకొని పెట్టుకోండి మోహన అనేసి అని చెప్పాను. ఎందుకంటే మళ్ళీ పీరియడ్ అయిపోతుందేమో మోహన, నాకు మళ్ళీ దగ్గరలో ఉంటుంది, ఎందుకు వచ్చిన గొడవ, ఒకవేళ లేకపోయినా కూడా అయిపోతానేమో వద్దు అని చెప్పేసి చెప్పాను. ఎందుకో తెలియదు గోరింటాకు మీద ఇష్టమే పోయింది అసలు నాకు. సో అంతే, ఇక్కడితో వ్లాగ్ ఎండ్ చేసేస్తున్నాను. మీ అందరికీ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. అది లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏమైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఫర్దర్ నోటిఫికేషన్ అన్నీ చూడొచ్చు. Thank you for watching. Take care. Bye.